రైతులకు బాసటగా ప్రజా ప్రభుత్వం ఉంటుందని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. శుక్రవారం vemulawada ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం సర్వసభ్య సమావేశానికి ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సహకార సంఘాల బలోపేతానికి రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం సన్న రకాల వడ్లకు ఐదు వందల బోనస్ ప్రకటిస్తుందని, వ్యవసాయ శాఖ అధికారులు వ్యవసాయ భూసార పరీక్షలు నిర్వహించి వాటికి అనుగుణంగా వంగడాలను అందించాలని పేర్కొన్నారు. వడ్ల కొనుగోలు సమయాల్లో వ్యవసాయ శాఖ అధికారులు రైతులకు అందుబాటులో ఉంటూ వారి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తారని పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం రైతుల అభ్యున్నతికి తోడ్పాటు అందిస్తుందని, సహకార సంఘాలు వాణిజ్య బ్యాంకులను ధీటుగా వాటితో పోటీ పడుతూ రుణాలు మంజూరు చేస్తుందని, రైతులకు పైచేయి ఉండడానికి సహకార సంఘాల బలోపేతం కోసం కృషి చేస్తామన్నారు. రైతులు ఎలాంటి ఆందోళన చెందవద్దని, అర్హులైన ప్రతి ఒక్క రైతు రుణమాఫీ చేసే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సింగిల్ విండో చైర్మన్ ఏనుగు తిరుపతి రెడ్డితో పాటు సంఘ సభ్యులు, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
నిర్భాగ్యులను ఆదుకున్న సహకారవాదులకు జయం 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 సదా జయం. బలహీనులను బడుగు వారిని ఒక్కటి చేసిన ఉద్యమానికి జయం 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 సదా జయం. సదా జయం జయం జయం.
ముందుగా మా సంఘం తరపున ప్రతి ఒక్క రైతుకు నా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నేను ఇందాక నివేదిక మీ ముందే ఉంచినాము. మేము పాలకవర్గం చేపట్టినప్పుడు మా పాలకవర్గం ఎప్పుడైతే మేము ప్రమాణ స్వీకారం చేసినప్పటి పరిస్థితులకు ఇప్పటికీ మీ కళ్ళ ముందే కనపడుతుంది. మేము చేసిన లావాదేవీలు కావచ్చు, రైతులకు అందిస్తున్న సేవలు కావచ్చు, ఇదంతా కూడా మీ మీరు చూపిన ఆధారాభిమానాలతోనే ఇవాళ ఈ సంఘం ఇంత ఎదిగిందని చెప్పి చెప్పకనే తప్పదు. అనే ఇంకొక చిన్న విషయం అన్నా, ఏం లేదు, ఇప్పుడు మేము ఎంత పని చేయడానికైనా సిద్ధంగా ఉన్నామని గతంలో చెప్పినా ఇప్పుడు కూడా ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నామన్నా. ఇప్పుడు మనకు ఒక రైస్ మిల్ అనేది ఉంటే, మన సంఘానికి ఒక రైస్ మిల్ సొంతంగా ఉంటే మనం ఇంకా రైతులకు ఎక్కువ సేవ చేయడానికి అవకాశం ఉంటుంది. కనుక ఈ మన vemulawada ప్రాంతంలో మరిపల్లిలో కొద్దిగా ప్రభుత్వ భూమి ఎక్కువ ఉందని చెప్పి కొందరు రైతులు చెప్పడం జరిగింది అన్నయ్య. అది మీరు ప్రత్యేక శ్రద్ధ చూపించి ఐదున్నర ఎకరాల భూమి అనేది మన మన సంఘానికి మీరు ఇప్పించగలిగితే మనకు నాబార్డు నుంచి only one percent rate of interest మీద ఒక కోటి రూపాయలు కానీ రెండు కోట్లు కానీ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు అన్నయ్య. మొన్న ఒక మీటింగ్ వెళ్ళినప్పుడు మేము కనుక్కున్నాము. సో దయచేసి మీరు అట్లాంటి కార్యక్రమాలు మీరు తీసుకొస్తే మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఇంకా ఏమన్నా ఎవరన్నా రైతులు మాట్లాడుంటే మాట్లాడి తర్వాత నేను మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాను.
మాఫీ చేస్తామని జూలై పద్దెనిమిదిన సున్నా నుంచి లక్ష రూపాయల రుణం మాఫీ చేసినాం.
జూలై ముప్పైన లక్ష సున్నా నుంచి లక్ష యాభై వేల వరకు లోపల రుణం మాఫీ చేసినాం. ఆగస్ట్ ఫిఫ్టీన్త్న సున్నా నుంచి రెండు లక్షల రూపాయల వరకు రుణం మాఫీ చేసినాం. కలిపి ఇరవై నాలుగు లక్షల పైచిలుకు రైతులకు పదిహేడు వేల తొమ్మిది వందల పైచిలుకు అంటే ఇంచుమించు పద్దెనిమిది వేల కోట్ల నగదు బదిలీ ప్రభుత్వం ద్వారా రైతు ఖాతాలోకి వచ్చినాయి. తిరిగి రైతులకు పద్దెనిమిది వేల కోట్లు రుణం పొందారు. ఇది ఒక చరిత్ర అని చెప్తున్నా. ఎక్కడ కూడా ఇలా జరిగిన సంఘటనలు లేవంటూ రైతులు రుణముక్తి చేసినాం, తిరిగి రైతుకు రుణం పొందే విధంగా చేసిన సందర్భం, అక్కడక్కడ సాంకేతిక పరంగా ఇబ్బంది తలెత్తిన సందర్భం మేమే ఒప్పుకున్నాం ఆ రోజు ప్రభుత్వ పక్షాన. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు లేక మన కుటుంబానికి రెండు లక్షలు అన్నప్పుడు ప్రామాణికం ఏది ఏది చూస్తాం? రేషన్ కార్డు పరిమితి. దాని కొరకు ఆ పది సంవత్సరాలు రేషన్ కార్డు ఒకవేళ ఇచ్చి ఉంటే నేను చెప్తున్న నాలుగు లక్షల ఖాతాలు కూడా ఇదివరకు ఇచ్చేసేవాళ్ళం. రేషన్ కార్డు లేక నాలుగు లక్షల ఖాతాలు రాష్ట్ర వ్యాప్తంగా ఆగిపోయిన సందర్భంలో ఒక లక్ష అరవై వేలు ఆనాడు చెప్పిన ఈరోజు లక్ష అరవై వేల ఖాతాలు. తిరుపతి రెడ్డి కూడా చిన్న చిన్న సమయం రైతులు కూడా ఒకరకర రాలేవని చెప్పని ఆధార్ నెంబర్లు ఎక్కువనో తక్కువనో లేదా బ్యాంకుల తప్పిద వలనో ఇంచుమించు మూడు లక్షల డెబ్బై వేల ఖాతాలు కలిపితే ఇంచుమించు ఎనిమిది లక్షలకు సంబంధించినటువంటి రైతులకు సంబంధించిన ఖాతాలకు సంబంధించి ఇంకా డబ్బు ఇవ్వాల్సింది. దానికి పదమూడు వేల కోట్లు కూడా బడ్జెట్లో పెట్టుకుని ఉన్నాం. దానికి సంబంధించి ఇవ్వాలని చెప్పని మా ముఖ్యమంత్రి గారి ఆదేశాలు, మన ముఖ్యమంత్రి ఆదేశాలు, వ్యవసాయ శాఖ అధికారి ఈరోజు ప్రతి ఇంటికి వెళ్ళి యాప్ ద్వారా మీరు మీ మీ ప్రాంతాల్లో.